హాయ్ అండి, ఈరోజు నేను చింతకాయతోని చారు చేసి చూపిస్తున్నాను. నేను ఫస్ట్ కందిపప్పు ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిగడ్డ, టమాటా, కొత్తిమీర, కలమాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చింతకాయ ఉడికించి పెట్టుకోవాలన్నమాట. మొత్తము మెత్తగా ఉడకాలన్నమాట. ఇట్లా ఈ విధంగా ఇట్లా నొక్కంగానే ఇట్లా గుజ్జు గుజ్జు మొత్తం బాగా వెళ్ళాలన్నమాట. వాటర్ పోసి ఇట్లా పిసుకొని పులుసు జల్లెడ పెట్టుకొని పోసుకోవాలన్నమాట. పప్పు రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత ఆ పప్పులోకి చింతకాయదంతా అందులో పోసేసుకోవాలన్నమాట. పులుపు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, చింతకాయ చూసి వేసుకోండి మీ పులుపు తగ్గట్టు. అంతా ఈ పప్పులనే పోసేసి చింతకాయ రసం అంతా కలిపేసేసుకున్నాను అనమాట. నేను పప్పులనే పోసేసినాను అనమాట. పోసేసుకొని ఈ విధంగా మొత్తం పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. ఒక పది పన్నెండు అన్నీ వేసేసి కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు, ఉల్లిగడ్డ పోపు వేసేసుకోవాలి. పోపు వేసేసుకొని కొంచెం ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదిగో అది కూడా ఇంద ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఆ టమాటా కూడా కొంచెం మెత్తగా మగ్గించుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసేసుకొని అంతా కలుపుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు కలపాలి. కొత్తిమీర, పుదీనా, కలమాకు ఇది కూడా వేసేసేయాలి. ఆయిల్ని వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేసేయాలన్నమాట. వేసి కొంచెం ఆయిల్లో మగ్గించుకోవాలి పచ్చిమిరపకాయల స్మెల్ పోయే వరకు. కొంచెం పసుపు, తగినంత సాల్ట్ వేసేసి అంతా కలిపేసేసుకొని ఇప్పుడు మనం పప్పు చింతకాయ పులుసు అంతా పోసి కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి ఇప్పుడు మనం పోసేసుకోవాలన్నమాట. పోపులోకి అంత ఈ విధంగా పోసేసేయాలి. పోసి బాగా మసలించుకోవాలన్నమాట. మనకు చిక్కగా అయితే కొన్ని వాటర్ వేసుకోండి, చూసి తగినంత. మీరు ఎక్కువ చిక్కగా తింటారా పలచగా తింటారా అది మీ ఇష్టం అన్నమాట. మాకైతే ఇంత సరిపోతుంది. ఈ విధంగా అంతా మసలాలన్నమాట. చూడండి, చింతకాయ చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు pudinachutney చేసి చూద్దాము. పుదీనా అంతా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. దానికి కావాల్సిన జీలకర్ర, చింతపండు, ధనియాలు, కొంచెం పొట్టిమిరపకాయలు. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మనం నూనెలో మగ్గించుకోవాలన్నమాట. పుదీనా, ధనియాలు, చింతపండు, మిరపకాయలు చూడండి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మొత్తం దగ్గరకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి మనం. ఇవన్నీ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం బరుకు బరుకుగానే ఉండాలన్నమాట. మెత్తగా పేస్ట్ చేసుకోవద్దు మరి. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి pudinachutney రెడీ అయిపోయింది. బాగుంటుంది. చింతకాయ చారు పుదీనా చట్నీ రెండు కాంబినేషను బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.